Hi hello welcome to my channel Sri creations by sailu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి త్వరగా మరియు ఈజీగా చేసుకునే ఎగ్ అండ్ వంకాయ పులుసు అండి. వేడివేడి అన్నం తింటే చాలా బాగుంటుంది. నేను ఏ విధంగా చేస్తాననేది మీకు చూపిస్తాను. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో చిటికెడు మెంతులు, అలానే 4 పీల్ చేసుకున్నటువంటి వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. నేను పులుసులో మాత్రమే వెల్లుల్లి యాడ్ చేస్తాను అండి, ఎందుకంటే పులుసులో వెల్లుల్లి టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిదనమాట. రోజుకు 2 పచ్చి వెల్లుల్లి రెబ్బలు తింటే హార్ట్ ప్రాబ్లమ్స్ రావు. మెంతులు వచ్చేసి బాడీని కూల్ చేస్తాయండి. వీటి వల్ల పులుసుకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. హెల్త్కి కూడా మంచిది. పిల్లలు డైరెక్ట్గా పెడితే తినరు కదా. అలానే కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసుకోవాలండి మన టేస్ట్కి సరిపడగా. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో ఫ్రై చేయడం వల్ల ఏంటంటే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి, అలానే మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు వేయించుకోవాలండి ఉల్లిపాయ ముక్కల్ని. ఆ తర్వాత అందులో వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత కూడా మూత పెట్టుకొని వేయించుకోవాలండి. అవి మూత పెట్టుకోవడం వల్ల ఏంటంటే త్వరగా మగ్గుతాయి, అలానే మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. కొంచెం సేపు అయిన తర్వాత అందులో కొద్దిగా కారం వేసుకోవాలండి, మన టేస్ట్కి సరిపడగా. కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. అప్పుడే వంకాయ ముక్కలకి కారం అనేది బాగా పడుతుందన్నమాట. వెంటనే వాటర్ పోసేయడం వల్ల ఏంటంటే చప్పగా అయిపోతాయి వంకాయ, టేస్ట్ బాగోదు. సో ఒక 1 మినిట్ అట్లా కారం కలిపిన తర్వాత ఒక 1 మినిట్ ఉంచుకోవాలండి మనము. ఆ తర్వాత చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. మనకు సరిపడా పులుపు దాన్ని బట్టి మనం చింతపండు రసం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని మూత పెట్టిన తర్వాత ఒక 2 మినిట్స్కి అవి మరుగుతాయి అన్నమాట. పులుసు మరుగుతుంది. ఆ టైంలో మనం ఎగ్స్ వేసుకోవాలండి. ఎగ్స్ని ఉడకబెట్టను నేను, ఇట్లా ఈ విధంగా వేస్తాను అన్నమాట. మనకి ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ వేసుకోవాలండి. వేసుకుని మూత పెట్టుకొని సిమ్లో ఉంచాలి. ఒక 5 మినిట్స్ వరకు అలా ఉంచాలండి. ఆ తర్వాత ఈ విధంగా అవుతాయి. వాటిని విరిగిపోకుండా నెమ్మదిగా మనం టర్న్ చేసుకోవాలన్నమాట. ఇంకొక వైపు జాగ్రత్తగా చేసుకోవాలి. ఒకవేళ ఏమాత్రం విరిగినా సరే అందులో ఉండే ఎల్లో బయటకు వచ్చేస్తుంది అనమాట. టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక 2 మినిట్స్ మనము ఉంచుకోవాలన్నమాట అండి. దాన్ని అలాగా బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ యాడ్ చేసుకుని లైట్గా కలుపుకోవాలండి. ఫాస్ట్గా కలిపేసినా లేకపోతే అటు ఇటు తిప్పేసినా సరే ఎగ్ అనేది విడిపోతుంది. అట్లా కాకుండా స్లోగా చేసుకోవాలి.
కర్రీ అయితే అయిపోయిందండి. పైన కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేస్తే కొత్తిమీర ఫ్లేవర్ అంతా అందులోకి దిగుతుంది. ఈ కర్రీని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. వంకాయ అనే కాదు, మనం బెండకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. బెండకాయలు అయితే కొంచెం ప్రాసెస్ ఎక్కువ టైం పడుతుంది. సో నేను త్వరగా అయిపోవాలని నేను వంకాయ చేశాను. మా బాబుకి ఈ కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట. వేడివేడి అన్నంలో వేసుకుని తిన్నాడు. తనకైతే టేస్ట్ బాగా నచ్చింది. ఎప్పుడు ఎగ్స్ ఉడకపెట్టుకునే కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలపండి. నా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thank you. Bye bye.